హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నవంబర్ ఎనిమిది శనివారం అంటే రేపు సంకష్టహర చతుర్థి. చతుర్థి తిథి ప్రారంభం, ముగింపు, అలాగే చంద్రోదయ సమయాలు ఏ ఏ ప్రాంతాల్లో ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. చతుర్థి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఎనిమిది శనివారం ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాలకు ప్రారంభం అవుతుంది. నవంబర్ తొమ్మిది ఆదివారం ఉదయం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. ముందే అన్ని పూజకు సిద్ధం చేసుకుని ఉండండి. శనివారం ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల తర్వాత పూజను ప్రారంభించండి. వ్రతం ముగిసేది చంద్రుడు కనిపించిన తర్వాత. చంద్రోదయ సమయాలు ఏ ఏ ప్రాంతాల్లో ఏ టైంకి ఉన్నాయి అనేది తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో నవంబర్ ఎనిమిది రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలకు చంద్రోదయం అవుతుంది. విజయవాడలో ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలకు అవుతుంది. విశాఖపట్నంలో ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు అవుతుంది. రాజమండ్రిలో ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు అవుతుంది. గుంటూరు ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలకు అవుతుంది. తిరుపతి ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాలకు అవుతుంది. హైదరాబాద్ ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాలకు అవుతుంది. వరంగల్ ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాలకు అవుతుంది. ఇంకా మీ ప్రాంతాలలో మీరు ఉన్న ప్రాంతం పేరు, సమయం చెప్పకపోతే ఈ వీడియోలో మీరు ఆ ప్లేస్ని నాకు కమెంట్ చేస్తే చంద్రోదయ సమయం నేను రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ఫుల్ అనిపిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.